హాయ్ అండి. ఈరోజు నా ఫేవరెట్, కొన్ని ఏళ్ళు నా డ్రీమ్ ఇది, మా వాళ్ళందరినీ ఫ్లైట్లో తీసుకెళ్ళాలని. ఫైనల్గా ఈరోజు కుదిరింది. ఈరోజు అయితే మేము షిరిడి వెళ్తున్నాము. అందరం ఫ్యామిలీ మొత్తం వెళ్తున్నాము. ప్రజెంట్ తిరుపతి ఎయిర్పోర్ట్ దగ్గరలో ఉన్నాము. మార్నింగ్ 7 అయింది. సో బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాం అనమాట. ఈ ప్లేస్ మీకు చూపిస్తాను చూడండి. నేను చదువుకునే రోజుల్లో ఫ్లైట్స్ చూసి అనుకునేదాన్నండి, ఎప్పటికైనా ఫ్యామిలీ మొత్తాన్ని ఫ్లైట్ ఎక్కించాలి, అందరం కలిసి ఒక మంచి అవుటింగ్ ప్లాన్ చేయాలి ఇలా అనుకునేదాన్ని. ఫైనల్గా ఈ రోజుకైతే అయింది. మా అమ్మ, ఆ అమ్మ, మా అత్తయ్య గారు, మామయ్య గారు, మా వారు, మా అబ్బాయి, మా అన్నయ్య అందరం కలిసి షిరిడీకి ఫ్లైట్లో వెళ్తున్నాము. బెస్ట్ డే అనిపిస్తుంది, అంత హ్యాపీగా ఉంది. తిరుపతి ఎయిర్పోర్ట్కి వచ్చేసామండి. ఎయిర్పోర్ట్ చూడండి చాలా బాగుంది. తిరుపతి ఎయిర్పోర్ట్ ని చూడడం ఇదే first time.
With in India అంటే ఇండియా లోపల ఏ సిటీకి వెళ్ళడానికి ఎయిర్పోర్ట్ ప్రిఫర్ చేసినా ఆధార్ కార్డ్ ఒక్కటి తీసుకెళ్తే సరిపోతుందండి. అదే ఇంటర్నేషనల్ అంటే ఒక దేశం నుంచి ఇంకొక దేశానికి, మన ఇండియా కంట్రీ నుంచి ఇంకేదైనా కంట్రీకి వెళ్ళాలంటే మాత్రం వీసా అడుగుతారు. సో ఎయిర్పోర్ట్ లోకల్ జర్నీస్ కి మాత్రం ఆధార్ కార్డు మస్ట్ అండ్ should గా క్యారీ చేయండి. అది కూడా ఒరిజినల్ తీసుకెళ్లడం చాలా బెటరు. ఒరిజినల్లే వాళ్ళు అడుగుతారు.
చెకింగ్ చేసుకొని లోపలికి వెళ్ళిపోదాం. తిరుపతి ఎయిర్పోర్ట్ లోకి వచ్చేసామండి. చూడండి వెంకటేశ్వర స్వామి, అసలు శకునమే అదిరిపోయింది. చాలా చాలా ప్లెజెంట్ గా చాలా బాగుంది. ఇక్కడ పెట్టిన ఐడియల్స్ కానీ, డెకరేషన్ పర్పస్ థింగ్స్ కానీ చాలా చాలా బాగున్నాయి. చాలా ప్లెజెంట్ గా అనిపిస్తుంది. ఎంత మంచి హ్యాపీ డేలో ఇలాంటివన్నీ చూడడం. చూడండి బ్యాక్గ్రౌండ్ కూడా ఎంత బాగా చేశారో క్లియర్ గా చూపిస్తాను చూడండి.
ఈ తిరుపతి ఎయిర్పోర్టు తొందరగా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అయ్యి ఫ్లైట్స్ ఇక్కడికి రావాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎందుకంటే ప్రతిసారి చెన్నైలో దిగి అక్కడి నుంచి క్యాబ్ పట్టుకుని ఇంటికి వచ్చేసరికి అసలు ఓపికంతా అయిపోతుంది. ఒక్కోసారి అయితే 1 ఇయర్కి 2 ఇయర్స్కి ఇంటికి వెళ్ళినప్పుడు ఎప్పుడెప్పుడు వెళ్తామా అని మనం ఎదురు చూస్తుంటే ఆ మధ్యలో 3 అవర్స్ జర్నీ మాత్రం ఇంకా విసిగిస్తుంది. I hope తొందరగా రావాలనుకుంటున్నాను. నేనే కాదు, ఈ తిరుపతి ఎయిర్పోర్ట్ కి దగ్గరలో ఉండి వేరే కంట్రీస్ లో జాబ్ పర్పస్ వెళ్ళిన వాళ్ళందరికీ ఇలాగే అనిపిస్తుంది. ఇంక ఇక్కడైతే మేం వెళ్ళే ఫ్లైట్ స్టాఫ్ వీళ్ళు నన్ను ఒకవైపు, మా అబ్బాయిని ఒకవైపు అసలు మామూలుగా ఆడుకోవట్లేదు. అతను నాకు ఫ్లైట్ సర్వీసెస్ గురించి, మన ఫ్లైట్ ఎక్కడుంది అని ఎలా తెలుసుకోవాలి, వీటిని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. మాకు తెలియదని కాదండి, వాళ్ళకి ఇన్స్టాలో పేజ్ ఉందట. ఆ పేజ్కి ఇలా వీడియోస్ పంపిస్తే వీళ్ళకేవో పాయింట్స్ అవి యాడ్ అవుతాయట. సో అందుకనేసి అడిగారు, ఇలా వీడియో తీసుకుంటాము ఓకేనా అంటే, ఓకే తీసుకోండి పర్లేదు అని చెప్పాను. ఎంతైనా సాటి యూట్యూబర్స్ కదా. ఇంకా వీళ్ళైతే చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు. మా చిన్నోడితోటి ఆల్మోస్ట్ హాఫ్ అన్ అవర్ పైనే అసలు ఫుల్ గా ఆడుకున్నారు. ఇక ఈ పనులన్నీ చక్కబెట్టేశాక ఫైనల్ గా ఫోటో సెక్షన్, ఫోన్ లో మెమరీ అంతా అయిపోయేంత వరకు ఫోటోలు వీడియోలు తీసేసుకున్నాము.
అన్నా, ఫ్లైట్ ఎక్కుతున్నందుకు ఎలా అనిపిస్తుంది నీకు?
ఎగ్జైటింగ్ గా ఉంది, ఫస్ట్ టైం కదా.
పైకి అలా కనిపిస్తుంది కానీ ఏదో సెంటిమెంట్లు ఎక్కువే.
కొంతమందికి ఏముంది ఇదో పెద్ద విషయమా ఫ్లైట్ ఎక్కించడం కూడా, ప్రతి చిన్న సిటీస్కి ఎయిర్పోర్ట్స్ వచ్చేసాయి, ఈజీగా ఎక్కొచ్చు, 3-4 వేలు పెట్టేస్తే ఫ్లైట్ టికెట్ వస్తుంది, చీప్లో చీపు అని అనుకుంటారు. కానీ మాకైతే ఇది చాలా పెద్ద విషయం. ఈ ట్రిప్కి ఆల్మోస్ట్ మా 1.5 ఇయర్ సేవింగ్స్ ఖర్చు అయ్యింది. అంత మనీ ఖర్చు అయినందుకు 1% కూడా రిగ్రెట్ లేదండి. ఇన్ఫాక్ట్ చాలా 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 హ్యాపీగా ఉంది. మన కోసం ఎంతో చేస్తారు మన పేరెంట్స్. వాళ్ళకి ఎప్పుడు మనీనో గోల్డో ఇవ్వడం కంటే ఇలాంటి మంచి ఎక్స్పీరియన్స్, ఇంకా మంచి మెమోరీస్ లైఫ్ టైం గుర్తుండేలా ఇవ్వడం ఇంకా హ్యాపీ అనిపిస్తుంది. ఈ హ్యాపీ టైంలో మీకు ఒక పర్సన్ గురించి ఖచ్చితంగా చెప్పాలండి. ఎవరి పేరెంట్స్ని వాళ్ళు బాగా చూసుకోవడంలో పెద్ద విషయం ఏం లేదు.
మా అన్నయ్యకి ఇదే ఫ్లైట్ లో ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అండి. అన్న, ఎలా ఉంది ఫ్లైట్ ఎక్స్పీరియన్స్?
చాలా హ్యాపీగా ఎక్సైటింగ్ గా ఉంది. అందరితో షేర్ చేసుకోవడం చాలా చాలా హ్యాపీగా ఉంది.
ఫ్యామిలీ అంతా వెళ్తున్నా, బాగా ఎక్సైటెడ్ ఫీల్ అవుతున్నావా?
చాలా అంటే చాలా.
ఇవన్నీ రాసుకునే డైలాగ్స్ అండి. ఇప్పుడు ఒరిజినల్ చెప్పు.
భయంగా ఉందమ్మా. ఇప్పుడు కూడా తెలియకుండా కారిపోతుంది.
ఒరే ఒరే ఆపండ్రు, దిగిపో, కొంచెం స్లో చేయండి, దూకేస్తారు.
కానీ మనకు పార్ట్నర్గా వచ్చి మన పేరెంట్స్ని వాళ్ళ పేరెంట్స్తో సమానంగా చూసుకునే వాళ్ళు దొరకడం మాత్రం నిజంగా లక్కీనే. ఈ రోజుల్లో ఇలా చాలా మందే ఉన్నారు, కానీ మా వారు నాకు నిజంగా చాలా స్పెషల్. ఆల్మోస్ట్ 1.5 ఇయర్ మధ్యలో ఇద్దరం ఎన్నిసార్లు అనుకున్నామో హోమ్ సిక్గా ఉంది, అమ్మ వాళ్ళు గుర్తొస్తున్నారు, ఇలా ఒకళ్ళకొకళ్ళం ఎన్నిసార్లు చెప్పుకున్నామో మా ఇద్దరికి మాత్రమే తెలుసు. కానీ ఆ సాక్రిఫైసెస్ కి ఈ రోజు ఒక మంచి హ్యాపీ మూమెంట్ ని క్రియేట్ చేసింది అయితే మా వారే.
అన్న, ల్యాండింగ్ టైం కదా, ఎలా ఉంది?
నిజం చెప్పాలంటే జైంట్ వీల్ కిందకు వచ్చినప్పుడు ఎలా ఉంటుంది, అలా ఎక్కడెక్కడ బిగుసుకుపోయి పనికి పడుతుంది కాలుతో సహా.
మనిషి కోతి నుంచి పుట్టారు అని చెప్తారు కదా, నేను మా అన్నని కలిస్తే అది నిజమే అని ఎవరైనా అంటారు. అంత కోతులం మేము. ప్రతి ఇంట్లో ఎవరో ఒకళ్ళు బాగా అల్లరి చేసే వాళ్ళు ఉంటారు. మా ఇంట్లో అయితే డబుల్ బొనాన్జా, మేమిద్దరం ఉన్నాము. ఇక పక్క పక్కన ఉంటే కొట్టుకుంటాం, తిట్టుకుంటాం, గోల చేస్తాం, ఇంకా చుక్కలు చూపిస్తాం మా పక్కన ఉన్న వాళ్ళకి. మన ఛానల్లో మలేషియా ట్రిప్ వ్లాగ్స్ పెట్టాను. ఆ వీడియోలు మా అమ్మగారు చూసి నన్ను అన్నారు, ఏంటి ఫ్లైట్లో వెళ్ళేటప్పుడు నిజంగా అలా ఆకాశంలో అలా ఉంటుందా అని అడిగింది. నిజమమ్మా అలాగే ఉంటది అంటే ఆ ఫోన్లో ఏమైనా ఫిల్టర్స్ ఏమోలే అని అస్సలు నమ్మలేదండి. ఇప్పుడు లైవ్లో చూసి అసలు ఆ ఎగ్జైట్మెంట్కి అయితే నాకు వీడియో తీయాలి అనేది కూడా మర్చిపోయాను. అంత ఎగ్జైట్ అయిపోయారు మా వాళ్ళు. ఎందుకంటే వాళ్ళైతే ఇదే ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కడం. మేము ఇనిషియల్గా ఈ ట్రిప్ ప్లాన్ చేసేటప్పుడు బడ్జెట్ సరిపోతుందో లేదో ఎలాగా అని ఆలోచిస్తుంటే మా వారు ఒక్క మాటే అన్నారు, డబ్బుల గురించి ఆలోచించొద్దు, అందరినీ ఒక మంచి ట్రిప్కి తీసుకెళ్దామని మనం ఈ 1 ఇయర్గా ప్లాన్ చేస్తూ అనుకుంటూ ఉన్నాము. ఫైనల్గా ఆ మంచి టైం వచ్చింది. ఈ టైంలో మనం చిన్న చిన్న వాటికి చూసుకుంటే కుదరదు అని చెప్పి ఏమాత్రం ఆలోచించకుండా ట్రావెల్ దగ్గర నుంచి హోటల్, ఫుడ్, ఎవ్రీథింగ్ ఒక్క విషయంలో కూడా కాంప్రమైజ్ అవ్వలేదండి. నిజంగా మా వారికి చాలా స్పెషల్గా thanks చెప్పాలనిపిస్తుంది. కానీ నేను ఇలా ఫార్మల్గా మాట్లాడానంటే నాకేదో అయ్యిందని భయపడతారు, అందుకే వీడియోలో చెప్తున్నాను. I hope ఈ వ్లాగ్ చూసాక నా ఫీలింగ్ ని అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. ఫైనల్లీ షిరిడి అయితే చేరుకున్నామండి. ఇదే షిరిడి ఎయిర్పోర్ట్. మేమైతే షిరిడిలో దిగ్గానే అక్కడే క్యాబ్ సర్వీసెస్ అన్ని ఉంటాయి. మన ఫ్యామిలీ మెంబర్స్ కి చిన్న కార్ సూట్ అయితే చిన్న కారు, లేదు పెద్ద కార్ అంటే పెద్ద కార్ తీసుకొని అక్కడే మనీ మాట్లాడుకుని వెళ్ళొచ్చు. ముందుగా హోటల్ బుక్ చేసుకుంటే మనం అడ్రస్ ఇచ్చామంటే తీసుకెళ్తారు, లేదు అంటే అక్కడ ఉండే డ్రైవర్సే సజెస్ట్ చేస్తారు. బట్ చూసుకొని తీసుకోవడం బెటర్. మేమైతే రూమ్స్కి వెళ్ళిపోయాము. ఇవే కాటేజెస్. 9 మెంబర్స్ కాబట్టి డబల్ డబల్ బెడ్వి 2 పెద్ద రూములు తీసుకున్నామండి. వీటికి ప్రైజెస్, అడ్రస్ కావాలంటే కామెంట్ చేయండి, నేను పింక్ చేస్తాను. మేము హోటల్కి వెళ్ళేటప్పటికే ఆల్మోస్ట్ 5 అయిపోయింది. సో 1 అవర్లో చకచకా స్నానాలు అవి చేసుకుని సాయి తాతయ్య గారి దగ్గరికి దర్శనానికి వెళ్ళాము. దర్శనం బాగా జరిగింది. ఇక బయటకు రాగానే అందరికీ ఆకలి వేస్తుంది. సో షిరిడి ఫేమస్ అన్నమాట ఈ బాదం మిల్క్, హాట్ బాదం మిల్క్. సో ఇది తాగేసి ఫుడ్ తినేసి రూమ్ కి వెళ్ళి రెస్ట్ తీసుకున్నాము. మామూలుగా షిరిడికి డైరెక్ట్ ఒకటే ఫ్లైట్ లో వెళ్ళొచ్చు, కానీ మేము కనెక్టింగ్ ఫ్లైట్స్ తీసుకున్నాం. ఎందుకో రీజన్ చెప్తాను. ఈ 9 మెంబర్స్ లో ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్స్పీరియన్స్ చేస్తుంది మాత్రం మా అమ్మ, మా అమ్మ ఇంకా మా అన్నయ్య. అలా ఎక్కించి ఇలా దించేస్తే వాళ్ళకి ఆ ఫీల్ ఉండదు అని చెప్పి వెళ్ళేటప్పుడు ఇంకా వచ్చేటప్పుడు కూడా కనెక్టింగ్ ఫ్లైట్సే బుక్ చేశారు. సో ఎక్కువ టైం స్పెండ్ చేయొచ్చు, ప్లస్ వాళ్ళకి కొంచెం ఇలా ఎక్కించి అలా దించారు అనుకోకుండా ఉండాలని ఇలా ప్లాన్ చేసాము. దీనివల్ల ఒక ప్లస్ ఉంది, ఇంకా ఒక చిన్న మైనస్ కూడా ఉంది. ప్లస్ ఏంటంటే కనెక్టింగ్ ఫ్లైట్స్ కాబట్టి కొంచెం ఛార్జెస్లో డిఫరెన్స్ వస్తుంది, అంటే తగ్గుతాయి. మైనస్ ఏంటంటే టైం టేకింగ్ అనమాట, ఎక్కువ టైం తీసుకుంటారు. నెక్స్ట్ 3 డేస్ ఎక్కడికి వెళ్ళాము, ఎలా ప్లాన్ చేసుకున్నాము, బడ్జెట్ ఎంత అయిందో వివరాలతో మళ్ళీ ఇంకో వీడియో పోస్ట్ చేస్తాను. అప్పటి వరకు మన వీడియోస్ మిస్ అవ్వకుండా చూడండి. అలాగే మన వీడియోస్ మీకు నచ్చినట్లయితే please like, share, comment and don't forget to subscribe. Thank you.